ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ.
హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఆకా పంచభూతాలు ఎక్కడనో లేవు నాయన, మన పరిధిలోనే మన యొక్క ఇదే బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండం అనేటువంటి తలకాయలనే ఉంది పంచభూతావరణ. ఇంకా మనం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. అక్కడుందంట, ఎక్కడిది ఎక్కడ లేదు, నీ దగ్గరే ఉంది, నీ తలకాయలనే ఉంది. అందుకు అండాండము పిండాండము బ్రహ్మాండం అంటే, అండం అంటే గుడ్డు, గుడ్లు పెట్టే జంతువులు అండం, అండం అంటే. పిండం అంటే మనుషులు, కుక్కలు, మరి పశువులు, ఏదేది పిండం పెడుతుందో అవి జంతువులు, ఆ పిండాండం. ఆ తర్వాత బ్రహ్మాండం. బ్రహ్మాండం అంటే నదులల్లా చిన్న చిన్న క్రీములు, చేపలు కావచ్చు, ఇంకా చిన్న చిన్న క్రీములు కావచ్చు, అది బ్రహ్మాండం. అండాండమాయ బ్రహ్మాండమాయ, అండాండమాయ పిండాండమాయ బ్రహ్మాండమంతట స్వామి ప్రమాయ. ఏ స్వామి ప్రమాయ? గురుమూర్తి ప్రమాయ. గురుమూర్తి అంటే ఎట్లుంటాడంటే ఆ గురువు పాలు తెస్తావు నాయన, పాలు తెచ్చి వాటిని కాగబెట్టి నులివెచ్చన చేసి తోడేస్తాం. అందులో తోడేసిన తర్వాత రేపటిదాకా మరి ఒకవేళ చాలా వేడిగా ఉంటే కూడా పెరుగు కుదురుకోదు, వేడి తక్కువ ఉంటే కుదురుకోదు. నులివెచ్చగా ఉన్నప్పుడు తోడేస్తాం, అందులో వేసి రేపటిదాకా ఉంచి రేపు చిలుకుతాం, చిలికి కొంచెం నీళ్ళు పోసి సల్ల చేస్తాం. ఆ సల్ల చేసిన తర్వాత ఆ తరిసి తరిసి తరిసినాక ఎన్న వెళ్తుంది. ఎన్న వెళ్ళినాక మళ్ళీ కలపలేము నాయన. మళ్ళీ ఎన్నెల ఎన్న సల్లల కలుస్తుందా నాయన? ఎప్పుడన్నా అమ్మ చేసినవా సల్ల? సల్ల జయ్య గొల్ల బావా ఇరాతిరి సల్లన్నా జయ్యే, ఇరాతిరి సల్లన్నా జయ్యే, సల్ల జయ్య మేమొక్క ఇరాతిరి సాటి గొల్లలము, ఇరాతిరి సాటి గొల్లలము కృష్ణుడు అంటుంటాడు. ఆ సల్ల చేసిన తర్వాత వెన్న ఏ రకంగా బాధపడినా మళ్ళీ అందులో కలవదు నాయన. కలిపిన మహానుభావులు లేరు. కలుస్తుందంటే భ్రమ. ఎవరన్నా పాలలు వెళ్ళిందే కదా, ఆ సల్లలు వెళ్ళిందే కదా కలుస్తుంది అనుకోవచ్చు, అది అజ్ఞానం, తెలియని తను. అందుకు అందులో కలవదు.